Vikarabad పట్టణంలో అఖిలపక్ష నాయకుల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పార్లమెంట్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులు వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలకు సంబంధించిన బీసీ నాయకులు, రాజకీయ పార్టీల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
బీసీలకు రిజర్వేషన్ల పిలుపు మేరకే వికారాబాద్ జిల్లాలోని అన్ని పార్టీలకు ఈరోజు ఆర్ఎస్సీ నుంచి
ప్రభాకర్ భాయ్, కొంచెం అటు జరుగు.
పీడిఎస్ వారు, పిఎస్సి వరకు ఈరోజు అన్ని సంఘాలు, అన్ని పార్టీల నాయకులు ఈరోజు బీసీలకు ఐక్యత వచ్చినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొత్తం కెమెరాలో నువ్వే వస్తున్నావు.
అదేవిధంగా రాష్ట్రంలో బీసీ కులగణన చేయడంతోనే అది కొంచెం బాగాలేదు కాబట్టి ప్రజాక్షేత్రంలో పెట్టాల్సినటువంటి బీసీ కులగణన మీరు దాగుడు మూతలు అన్నట్టు మీ దగ్గరనే పెట్టుకొని రహస్యంగా ఉంచినందుకు దాన్ని కోర్టు కొట్టివేసింది.
బెటర్ కిందకి
కాబట్టి మీరు ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మా బీసీ సోదరులను తప్పుపట్టకుండా మా బీసీ సోదరులను అభ్యర్థన మీరు పరిగణలోకి తీసుకొని సమయానుభావం సమయానుకూలంగా మీరు వ్యవహరించి కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, ఖచ్చితంగా దాన్ని చట్టం చేయండి. ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇక్కడ నుంచి పార్లమెంట్లో పెడితే అప్పుడు పార్లమెంటులో ఉన్నటువంటి మా BJP పార్టీ పక్షాన ఇక్కడ తెలంగాణ నుంచి ఎనిమిది మంది, అటు BJP పార్టీ, అదేవిధంగా Congress నుంచి ఇంకో ఎనిమిది మంది, వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపితే అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగి తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారు. ఇది అసలు సమ అసలు విషయము. దీన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఒక జీవో తీసుకొచ్చి కోర్టులు వేసి ఇక మేము మీ తరఫున కొట్లాడినాం, దీనికి వ్యతిరేకం వేరే పార్టీ వాళ్ళని మీ వాళ్ళ మీద దొబ్బేస్తే ఇది సరైన పద్ధతి కాదని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు బీసీ సంఘాల పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల మరి బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
మీద పెట్టకుండా
ఈ బంద్ చాలా సక్సెస్ఫుల్ గా వికారాబాద్ లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ, వ్యాపారస్తులు కానీ ఈ బంద్కు మద్దతు తెలిపారు.
మంచిగా రాజు.
చాలా సంతోషం. ఇప్పుడు ఈడ ఇక్కడ సంతోష పడవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది. అది చాలా సంతోషం. కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్టు చేయాలి. కానీ తూతూ మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటది.
ఇరా ఊర్లోకి
మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. Congress ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతోని అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే జీవో రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది.
మా దగ్గర మైక్ ఉన్నది, మా దగ్గర మైక్ ఉన్నది, వాయిస్ మంచిగా వస్తుంది. రాజా కొత్త లోగో తయారు చేసిన.
కాబట్టి ఈ రోజు Congress ఇక్కడ అధికారంలో ఉంది, BJP సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. కాబట్టి.
ఏమై?
జై బీసీ! ముఖ్యంగా Congress పార్టీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిండు. ఈరోజు బీసీలు ఇంత ఐకమత్యంగా నలభై ఏళ్ల తర్వాత పోరాటం చేస్తున్నారంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని ప్రకటన చేసిన తర్వాత జీవో ఇచ్చి హైకోర్టులో జీవో ఆపేయడం జరిగింది, స్టే ఇవ్వడం జరిగింది. మన బీసీలందరూ కుల సంఘాలుగా విడిపోయి పోరాటం చేస్తారా లేకపోతే బీసీగా పోరాటం చేస్తారా మన చేతనే ఉంది. ఒక్క కుల సంఘం ఒక్క తీరు, ఒక్క కుల సంఘం ఒక్క తీరు పోతే ఇది కాదు. మన అందరి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో బీసీల కోసం రిజర్వేషన్ చేయాలని చెప్పి పోరాటం చేస్తే అప్పుడు కాకా కమిషన్ వేయడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీపీ మండల్ కమిషన్ వేసి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా నలభై అప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై ఏళ్లకు ఇప్పుడు మన బీసీలలో ఐకమత్యం వచ్చింది. దీన్ని పొడగొట్టకుండా కులాలుగా విడిపోకండి, బీసీగా ఐకమత్యంగా పోరాటం చేయండి. ఈ రిజర్వేషన్ సాధించడం కోసం మనందరం కూడా ఈ రోజు బంద్ ప్రకటన చేసినాం. అన్ని పార్టీలు కూడా మనకు సహకరించినాయి పెద్ద ఎత్తున. టీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మద్దతు ప్రకటించి బంద్లో పాల్గొని మన బంద్ను దిగ్విజయం చేసినాయి. మన వికారాబాద్ అందరూ అన్ని సంఘాల వారు, ప్రెస్ ప్లస్ వ్యాపారవేత్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టిండ్రు. బస్ డిపో బస్ డిపో కాడికి పోయినా పొద్దున నాలుగు గంటలకు వాళ్ళు కూడా బంద్ ప్రకటించారు. అన్ని కరెక్టే ఉన్నాయి. కానీ మనము ఇక ఈ రోజు బంద్ చేసి ఇట్లా వండుకుంటే కుదరదు. ఇక ముందు తెలంగాణ ఉద్యమంని ఏ విధంగా అయితే అప్పటి నుంచి ఇరవై ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో, మన బీసీల రిజర్వేషన్, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇక ముందు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బీసీల రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. సెంట్రల్లో BJP గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏడవ తారీఖు నాడు పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చింది. E W S reservation ten percent reservation పది శాతం రిజర్వేషన్ ఒకటే రోజులో పార్లమెంట్ పాస్ చేసింది. ఎనిమిదవ తారీఖు నాడు రాజ్యసభలో పాస్ చేసింది. పదో తారీఖు నాడు రాష్ట్రపతి దగ్గరికి బిల్లు పోయింది, రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. మూడో రోజులల్లా మన బీసీలందరూ తెలివి తెచ్చుకొని వినాలే, మూడే రోజులల్లా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పాస్ అయిపోయింది. మనము యాభై ఆరు శాతం ఉన్నాం, అలా నలభై రెండు శాతమే అడుగుతున్నాం, ఎందుకు ఇస్తలేరు? మన అందరం కూడా తెలంగాణలో ఉన్న బీసీలు అందరూ హైదరాబాద్ పోయి ఒక్కరోజు ఒక కోటి మంది ఖాళీ సప్పుడు చేయకుండా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేస్తుంది. మనం ఇళ్ళలో పట్టు పండుకొని నాకు రిజర్వేషన్ వస్తలేదు వస్తలేదు అంటే ఏ ఫోర్ ఇయ్యరు. అమ్మ అయినా సరే అన్న అడగంది అమ్మ అన్నం పెట్టది. పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. పెద్ద ఎత్తున బీసీలందరం కూడా పోరాటం చేసి రిజర్వేషన్ సాధించేంతవరకు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
ఇంకెవరైనా
జై బీసీ.
తీసుకుందామా? నేనే వాయిస్ తీసుకుందాం ఇక. తీసుకో తీసుకో తీసుకో, తీసుకోండి, ఏం కాదు తీసుకోండి. ఏ సిగ్గునా నీకు?